అందరికీ శుభోదయం. తెలంగాణ రాజకీయాల్లో సంచలనాలు నమోదవబోతున్నాయి. అసలు ఏం జరగబోతుంది? బీఆర్ఎస్ పార్టీ బీజేపీ అలయన్స్ చేసుకోబోతున్నాయంటూ వస్తున్నటువంటి వార్తల్లో నిజం ఎంతుంది? ఆంధ్రజ్యోతి అలాగే ప్రముఖ ఛానల్ అయినటువంటి పత్రికలు కూడా వీటిని ధృవీకరిస్తుండడం వెనుక ఆంతర్యం ఏంటి? అసలు బీఆర్ఎస్ బీజేపీ రెండు కలుస్తాయా? గులాబీ కాషాయవనంలో కలిసిపోతుందా? అసలు ఏం జరగబోతుంది తెలంగాణ రాజకీయాల్లో? ఈ వీడియోలో చూద్దాం రండి. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అలాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావమే లక్ష్యంగా పురుడు పోసుకున్నటువంటి పార్టీ. సో ఇటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీలో కలుస్తుందా? ప్రస్తుతం వస్తున్నటువంటి వార్తల వెనుక ఎవరున్నారు? అసలు బీజేపీ బీఆర్ఎస్ కలిసే అవకాశాలు ఉన్నాయా అన్నది మనం కొంచెం చర్చించుకుందాం. సో గత కొద్ది రోజులుగా అన్ని న్యూస్ ఛానల్లో వస్తున్నటువంటి, అంటే ఒక 2-3 రోజుల నుంచి అనుకుంటాను, సో వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు రెండు తెలంగాణ రాష్ట్రంలో అలయన్స్ చేసుకోబోతున్నాయి అనే ఒక అంశం అయితే చాలా వస్తుంది. సో అవి రెండు కలుస్తాయా, కలవటానికి ఎటువంటి మార్గాలు ఉన్నాయి అనేది మనం కొంచెం విశ్లేషణ చేద్దాం. సో ముందుగా లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో ఇక మనం అంశంలోకి వెళ్తే, గత కొద్ది రోజులుగా అంటే 2-3 రోజులుగా వస్తున్నటువంటి న్యూస్ ఛానళ్ళలో ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే, తెలంగాణ స్టేట్లో వచ్చేసి బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు కలవబోతున్నాయి. ఇంకా కొన్ని ఛానళ్ళు అయితే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవ్వబోతుంది అనే విధంగా చెప్తూ ఉండడం జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే కొన్ని ఛానళ్ళ వాదన ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయిపోతే కేసీఆర్ గారు వచ్చేసి కేంద్ర మంత్రిగా, కేటీఆర్ గారు వచ్చేసి కేంద్ర మంత్రిగా, కవిత గారు జైలు నుంచి బయటకు వస్తారు. సో ఆవిడ రాజ్యసభకు వెళ్తారు. సో కేసీఆర్ గారు గవర్నర్ అవుతారు. సో ఈ విధంగా అయితే ఆంధ్రజ్యోతి పత్రిక తన పత్రికలో వార్తలు వడ్డించడం అయితే జరిగింది. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది అన్నదైతే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందా అన్నది కూడా ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైతే తెలంగాణ రాజకీయాల్లో ఖచ్చితంగా ఒక మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు తెలంగాణ రాజకీయాలు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఇక కాంగ్రెస్ కష్టంగానే ఉంటుంది బీఆర్ఎస్ బీజేపీ రెండు అలయన్స్లో ఉంటే కనుక. ఎందుకంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, సో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. సో ఈ రెండు బలం కలిసిందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎఫెక్ట్ అన్నది వచ్చే వస్తుంది. ఎందుకంటే అందులో ఎటువంటి సందర్భం అయితే లేదు కదా. సో కామెంట్స్ వస్తున్నాయి, సో ఆ కామెంట్స్ చూస్తాం ఫస్ట్.
బీఆర్ఎస్ బీజేపీ కలిసిన కాంగ్రెస్ని ఏం చేయలేవు. ఓకే, వారి ఒపీనియన్ వారు చెప్తున్నారు. మధుసూదన్ గారు, వరంగల్ నుంచి మధుసూదన్ గారు. సో బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసినా కూడా కాంగ్రెస్ని ఏం చేయలేవు అనేది చెప్తున్నారు ఆయన. సో ఓకే, వారి అభిప్రాయం అట్లుంది. సో ఇక నెక్స్ట్ ప్రసాద్ గారు, తెలంగాణలో ఎవరు ఏం చేసుకున్నా కూడా కాంగ్రెస్ని ఏం చేయలేరు. Okay. So next comment, Adilabad, BJP strong అవుతుంది, బీఆర్ఎస్ వీక్ అవుతుంది. సో చూడాలి మరి. సో హాయ్ అండి ప్రసాద్ గారు, హాయ్.